నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. ఆంధ్రప్రదేశ్లో 2014 నుంచి 2019 వరకు ఏ విధంగా అయితే పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహించారు telugudesam పార్టీ అధ్యక్షులు నారా chandrababunaidu గారు, అదే ఇప్పుడు మళ్ళీ ప్రారంభించారు. YSRCP పార్టీకి చెందిన ఎంపీలను, ఎమ్మెల్సీలను తన పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు, ఆకర్షిస్తున్నారు. అదే విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేస్తున్నారు. ఇది కరెక్టా కాదా అంటే ఎవరికి ఏ అభిప్రాయం ఉంటే అదే కరెక్ట్ అవుతుంది. ఎందుకు ఈ పార్టీ నాయకులంతా మళ్ళీ పార్టీలు మారుతున్నారంటే వారి యొక్క స్వలాభం అయ్యి ఉండొచ్చు, వ్యక్తిగత సమస్యలు అయ్యి ఉండొచ్చు, వ్యక్తిగత కారణాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్లోనూ దేశంలోనూ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు కనుక చూసుకున్నట్లయితే రాజకీయ నాయకులు ఇప్పుడు పార్టీలు మారటము పెద్ద ప్రశ్న, చర్చనీయాంశం కాదు. ఎందుకంటే దేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ రెండే రెండు పార్టీల్లో రాజకీయ నాయకులు ఉండాలి, లేకపోతే వారికి రాజకీయ భవిష్యత్తు లేదని మనకు కనిపిస్తుంది. ఈవీఎంల ఎపిసోడే అందుకు నిదర్శనం. ఈవీఎంలు ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ వ్యవస్థ అది రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యవస్థ. ఆ వ్యవస్థ పోటీ చేసిన అభ్యర్థులకు వచ్చినటువంటి అనుమానాలను తీర్చలేకపోతుంది. కంప్లైంట్ చేసి అనుమానం ఉంది మాకు నివృత్తి చేయమంటే అది తీర్చలేకపోతుంది. అందువల్ల నాయకుల్లోనూ ప్రజల్లోనూ అనేక అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలు నిజమైనప్పుడు, ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయటమే కరెక్ట్ అయినప్పుడు ఇంకా ఏ వేరే పార్టీలో ఉండటం ఎందుకు, రాజకీయాలు చేయటం ఎందుకు, రాజకీయ పార్టీలు ఉండటం ఎందుకు, రాజకీయ పార్టీలు అసలు ప్రశ్నార్థకమే. అటువంటప్పుడు YSRCP పార్టీలో నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ ఎవరైనా, అలాగే దేశంలో ఉన్నటువంటి నాయకులు పార్టీలు కూడా వారి రాజకీయ భవిష్యత్తు కోసం మార్గాలను అన్వేషిస్తారు. అదే తీసుకున్నారు. ఇప్పుడు YSRCP పార్టీ నాయకులు తెలుగుదేశానికి ఎందుకు వెళ్ళిపోతున్నారు? 2024లో ఈవీఎంలు ట్యాంపరింగ్ ద్వారా విజయం సాధించినట్లయితే ఇంకా telugudesam పార్టీకి ఓటమి అనేది ఉండదు ఇంకెప్పుడు కూడా. దేశంలో bjpకి ఓటమి ఉండదు, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశానికి ఓటమి ఉండదు. ఆ రెండు పార్టీలే ఎప్పుడు విజయం సాధిస్తాయి ఈవీఎం ట్యాంపరింగ్ నిజమైతే. అటువంటప్పుడు వేరే ప్రత్యర్థి ప్రతిపక్షంలో ఉండి పార్టీల్లో ఉండి పోరాటం చేసి రాజకీయాలు చేసి వారు అన్నీ కోల్పోతే దానివల్ల వచ్చే ఉపయోగం ఏముంది? ఉపయోగం లేదు. అందుకోసమే వారంతా వారి భవిష్యత్తు కోసం పార్టీ మారిపోతున్నారు అంతే. వారు చేసేది కరెక్టే అనిపిస్తుంది. ఇప్పుడు jaganmohanreddy గారికి ధైర్యం ఉండొచ్చు, పోరాట పటిమ ఉండవచ్చు, పార్టీని నడపగలిగే శక్తి ఉండవచ్చు. అది మాత్రం సరిపోదు. వ్యవస్థలు కరెక్ట్గా లేనప్పుడు మీకు ఎంత తెలివి ఉన్నా, మీకు ఎంత ప్రజాభిమానం ఉన్నా మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించేటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లోనూ దేశంలోనూ లేనప్పుడు మిమ్మల్ని నమ్ముకున్నటువంటి నాయకుల పరిస్థితి అగమ్యగోచరమే. వారికి రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకం అయిపోయింది. వారికి ఎక్కడైతే రాజకీయ భవిష్యత్తు ఉందో అక్కడికి వెళ్ళిపోతున్నారు. అది సాధ్యమైన telugudesam పార్టీ అధ్యక్షులు నారా chandrababunaidu గారికి అది సాధ్యమైంది అని అనుకుంటున్నారు అందరూ. 2029లో కూడా మళ్ళీ అదే సాధ్యమైతే, అదే కరెక్ట్ అయితే, అదే నిజమైతే ysrcpకి ఇప్పుడు వచ్చిన 11 స్థానాలు కూడా రావు. అప్పుడు 175 175కి ఎవరికి రావాలో వారికే వస్తాయి. అటువంటప్పుడు మరి YSRCP పార్టీలో పాపం ఉండి రాజకీయాలు చేస్తే వారికి వచ్చేది ఏముంటుంది? అందుకనే తెలుగుదేశంలోకి వెళ్ళిపోతున్నారు. మరి ఇటువంటిది జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఆ వ్యవస్థలలో పోరాటం చేయాలి. పోరాటం చేసి మీరు ఆ వ్యవస్థ మీద పోరాటం చేసి మీరు విజయాన్ని సాధించినట్లయితే అప్పుడే మీ పార్టీ సజీవంగా ఉంటుంది. అప్పుడే మిమ్మల్ని నమ్ముకున్నటువంటి కార్యకర్తలు, రాజకీయ నాయకులు అందరూ మీ పార్టీలో ఉంటారు. అలా కాకుండా మీరు మౌనవ్రతం పాటించి ఆ వ్యవస్థతో మీరు పోరాటం చేయకపోతే మీ రాజకీయాల్లో మీరు చేయటం కష్టం. ఇంకా నా ప్రజలు, నా ప్రజలు, ప్రజలు నమ్ముకుంటేనే సరిపోదు. రాజకీయాలంటే ప్రజల మీద అభిమానం ప్రజలతో అభిమానాన్ని పొందాలి. అదే సమయంలో రాజకీయ నాయకులు, మిమ్మల్ని నమ్ముకున్న రాజకీయ నాయకుల అభిమానాన్ని మీరు పొందాలి. వారి క్షేమాన్ని కూడా మీరు చూడాలి. అలాగే మీ అభిమానుల క్షేమాన్ని కూడా మీరు కోరుకోవాలి. అన్నీ కలిస్తేనే రాజకీయం. నా ప్రజలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటేనే మీకు సరిపోదు. అది చేస్తేనే కదా 11 స్థానాలకు వచ్చినాయి. అంటే రాజకీయంలో స్వచ్ఛమైన నీతి నిజాయితీ గల రాజకీయాలే చేస్తానంటే ఈ రోజుల్లో కుదరదు. మీ ప్రత్యర్థి ఎటువంటి రాజకీయాలు చేస్తున్నారో దానికి ఎత్తుకు పై ఎత్తు వేసి మీరు సాధించినట్లయితేనే విజయం సాధిస్తారు. అలా కాకుండా మీరు ఇదే రాజకీయ పందాన్ని అనుసరించినట్లయితే మీకు 2029 కూడా ప్రశ్నార్థకమైపోతుంది. అదే భావించి మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులంతా తెలుగుదేశంలోకి క్యూ కట్టడానికి కారణమవుతుంది. కాబట్టి మీరు దేశవ్యాప్తంగా పోరాటం చేయండి. లేదా ఎప్పటికీ, ఇప్పటికే కాదు ఎప్పటికీ దేశంలోనూ రాష్ట్రంలోనూ ఇదే పార్టీలు అధికారంలో శాశ్వతంగా ఉంటాయి. వారిని దించడానికి, ఓడించటం ఇంకెవరికీ సాధ్యం కాదు. అందుకు పరిస్థితి కారణాలు మనకి స్పష్టంగా కనిపిస్తున్నప్పుడు ఎవరైనా చేసేది అదే చేస్తారు. వారంతా మీ నాయకులంతా అదే చేస్తున్నారు, చేయబోతారు కూడా. ఈ ఇంకా 5 సంవత్సరాలు ఉంది సమయం. ఈ 5 సంవత్సరాలు ఇంకెన్ని చిత్ర విచిత్రాలు జరుగుతాయో మనం చూద్దాం. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.